సముద్రం నుండి వాటర్ ఆ వేడికి, సూర్యుని వేడి వల్ల ఎవాపరేట్ అవుతాయి. ఎవాపరేట్ అవి మళ్ళీ మేఘాలుగా మారుతుంది. మేఘాలుగా మారి ఇక్కడ వర్షం వర్షం కిందికి వస్తుంది. కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ వాటర్ భూమిలో ఇంకుతాయి. అంటే చిన్న చిన్న తేమ ఉంటుంది కదా సార్, అది పైకి అయ్యి మళ్ళీ ఆవిరి రూపంలో పైకి వస్తుంది. ఇలా ఇలా సైకిల్ లాగా వస్తుంది. ఇక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి ఇక్కడికి. మళ్ళీ భూమిలో భూమిలో ఉన్న వాటరే మళ్ళీ భూమి భూమికి వస్తాయి. ఇదే వాటర్ సైకిల్. నెక్స్ట్ ఇది ఒత్తుల పూలు. ఒత్తుల పూలు దీనికి ఏమేమి యూజ్ చేస్తామంటే అట్టపెట్టె, కలర్ చార్ట్స్, కలర్ పేపర్స్. దీనివల్ల ఏంటంటే ఇది సెకండ్ క్లాస్, థర్డ్, సెకండ్ నుండి ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే సెకండ్ నుండి స్టార్ట్ అవుతాయి కదా ఒత్తులు. ఆ సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వాళ్ళకి కూడా ఒత్తులు వస్తాయి. ఇదేంటంటే ఫస్ట్ ఇక్కడ ఫ్లవర్ ఫ్లవర్ లాగా తయారు చేయడం జరిగింది. కా ఒత్తులు, కా కా ఒత్తు, గాకు గా ఒత్తు, చాకు చావొత్తు, టాకు టావొత్తు. మామూలుగా ఈ ఫ్లవర్ని ఇలా ఇలా లాగామనుకో ఫ్లవర్ ఓపెన్ అవుతుంది. ఫ్లవర్ ఓపెన్ అయితే ఇక్కడ ఒత్తుల వర్డ్స్ ఉన్నాయి. అక్క, ముక్క, దిక్కు, మొక్కు, చెక్కిలి, మిక్కిలి, కొక్కెర, తక్కెడ, ఇలా వర్డ్స్ పిల్లలు చదవడం జరుగుతుంది. దీనివల్ల ఏం యూజ్ అంటే పిల్లలు ఫ్లవర్ అట్రాక్టివ్గా ఉంటారు, చూడ చూడగానే చదవాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ఏంటంటే ఇంగ్లీష్ ఇంగ్లీష్లో opposite words box, magic box. ఇదేంటంటే దీనివల్ల పిల్లలు ఆపోజిట్ వర్డ్స్ నేర్చుకుంటారు. ఈ వర్డ్స్ ఉన్నాయి కదా ఇక్కడ, డౌన్, డౌన్ని ఇక్కడ కింద అప్ ఆపోజిట్. ఇక్కడ థిక్ ఉంది, థిక్ని ఇలా వేస్తే థిన్ ఆపోజిట్. మళ్ళీ హై, హైకి లో, ఇలా ఇలా దీనివల్ల వాళ్ళకి గేమ్ ఆడినట్టు ఉంటుంది. మళ్ళీ వర్డ్స్ కూడా నేర్చుకుంటారు. మళ్ళీ ఒకవేళ ఫ్లిప్ అయింది అనుకో మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు, ఆడుతూ ఉంటారు గేమ్స్. దీనివల్ల ఒక మ్యాజిక్ మ్యాజిక్ జరిగింది, అరే ఇలా ఇలా వచ్చింది అని అనుకుంటారు. ఫోల్డ్, లాఫ్, ఇలా వస్తుంది కదా, క్రై, లాఫ్.
happy, sad, left, right. Number wheel. దీనికి ఏమేమి యూజ్ చేస్తామంటే కలర్ పేపర్స్, చార్ట్స్, ఇవి ఐస్ క్రీమ్ స్టిక్స్, కార్డ్బోర్డ్. దీనివల్ల ఏంటంటే పిల్లలు వన్ టు హండ్రెడ్ వరకు ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ వల్ల వన్ టు హండ్రెడ్ వరకు వస్తాయి. కాకపోతే బిఫోర్ నెంబర్ ఆఫ్టర్ నెంబర్ అనేది కన్ఫ్యూజ్ అవుతారు. బిఫోర్ ఏంటి ఆఫ్టర్ ఏంటి, ఒక నెంబర్ ఇస్తే దానికి బిఫోర్ ఏంటి ఆఫ్టర్ నెంబర్ ఏంటి అంటే చెప్పట్లేదు. దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. అందువల్ల దీన్ని తయారు చేయడం జరిగింది. మామూలుగా ఇది నైన్ సెవెన్ ఉంది, సెవెన్కి before number six, after number eight. మామూలుగా ఇట్లా తిప్పుతూ ఈ చక్రం తిప్పుతూ వాళ్ళు నేర్చుకుంటారు. వీల్ ఫైవ్కి ముందు ఫైవ్కి before number four, after number six. దీని ద్వారా నెంబర్ నెంబర్ ఐడెంటిఫికేషన్ కూడా వస్తుంది. ఈ నెంబర్ ఏంటంటే చెప్తారు, ఈ నెంబర్ ఏంటంటే చెప్తారు. మళ్ళీ ప్లేస్ వాల్యూ కూడా రావ వస్తుంది. వన్స్ ప్లేస్లో నైన్, టెన్స్ ప్లేస్లో ఎయిట్, హండ్రెడ్ ప్లేస్లో సెవెన్. ఈ నెంబర్ ఏంటంటే వాళ్ళు రాసుకుంటారు పేపర్ మీద, రాసుకొని ఈ నెంబర్ ఏంటంటే చెప్తారు.